ఇక్కడ చూసారండి, ఈ జనమంతరం నుంచుని ఉన్నారు కదా, ఏమి డబ్బా అనుకుంటున్నారా? వీళ్ళందరూ దేవుని దర్శనం కోసం లైన్లో నుంచుని ఉన్నారు.
అవన్నీ ఉన్న చోట వాల్మీకుల చోట మీరు పూజ చేసుకుంటే మీకు సంతానం కలుగుతుందని చెప్పారు.
ఆయన నిత్య అనుగ్రహం మనము ఇప్పుడు పొందుదాం.
పిల్లలు కోనేరు. విధంగా పిల్లలు లేని వాళ్ళని పిల్లలు లేకపోతే ఇక్కడికి వచ్చి.
పడమర epparu అనే గ్రామానికి ఇప్పుడు వచ్చి ఉన్నాము. ఈ ఊర్లో సుబ్రహ్మణ్య స్వామి చాలా ఫేమస్ అండి. ఎంత ఫేమస్ అంటే ఇక్కడ స్వయంభూగా ఇక్కడ వెలిసి ఉన్నారు. ఈ గ్రామంలో స్వయంభూగా వెలిసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతకీ మర్చిపోయాను, ఈ ఊరు ఎక్కడ అనుకుంటున్నారా? ganapavaram నుండి 6 కిలోమీటర్లు, అలాగే తాడేపల్లిగూడెం నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఈ ఊరు అన్నది ఉన్నది. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజున మనం ఇక్కడికి వచ్చి ఉన్నాము. ఇక్కడ చూసారండి, ఈ జనమంతరం నుంచుని ఉన్నారు కదా, ఏమి డబ్బా అనుకుంటున్నారా? వీళ్ళందరూ దేవుని దర్శనం కోసం లైన్లో నుంచుని ఉన్నారు. ఈ రోజు వారందరితో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇప్పుడైతే మనం గుడి ఆవరణలోకి అయితే వచ్చున్నాము. ఎందుకంటే ఎన్న చూస్తున్నాడు మన ఇంకా. ఓకే, మనం ఇప్పుడైతే మనం దేవుని దర్శనం చేసుకోవడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. మీరు ఈ క్రౌడ్ చూస్తున్నారండి, మీరు క్రౌడ్ చూస్తే మీకు ఏమనిపిస్తుందో ఒకసారి చెప్పండి. ఎంతమంది ఈ దేవుని కోసం వచ్చారా అని అనిపిస్తుంది. కానీ అయితే ఇక్కడ చాలా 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 ఫేమస్ అండి. ఎంత ఫేమస్ అంటే ఇక్కడే స్వయంగా ఇక్కడ వెలిసి ఉన్నారంటండి. స్వామివారిని మనం దూరం నుంచి చూస్తున్నాం. అయితే ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం. మనం ఇంకా దగ్గరికంట వెళ్ళి స్వామివారిని దివ్య దర్శనం చేసుకుని ఆయన నిత్య అనుగ్రహం మనము ఇప్పుడు పొందుదాం. మీరు చూస్తున్న స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈయన హిస్టరీ గురించి మొత్తము మనము ఇప్పుడు తెలుసుకుంటూ ఉందాం.
సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా పడమరపల్లి గ్రామంలో స్వయంభూ అతి పురాతనమైన సుమారు 100 సంవత్సరాల పైనుంచి పసలవారి తోటలో స్వయంభూగా వెలిసిన కొల్లి దేవసేన సమేత శ్రీ సంతాన సుబ్రహ్మణ్య స్వామి. ఇది విశిష్టత ఏంటంటే ఇక్కడ ఒక పుట్ట, వాల్మీకం అంటే పుట్ట, పుట్టాని చెరువు, సెమీ వృక్షం, బాల మామిడి చెట్టు, పుట్ట, ఈ మూడు ఉన్న చోట జూపుడు వారికి, జూపుడు వారు గణపవరం, భీమవరం జమీందారులు వారు కౌంట్లు, వారికి సంతానం లేకపోతే మీకు భగవంతుని కోరుకుంటే సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షమై కల్లో మీకు స్వయంభూగా వెలిసిన క్షేత్రం ఉంది. మీ గ్రామానికి ఉత్తరాన వాల్మీకం పుట్ట, సెమీ వృక్షం, బాలమామిడి చెట్టు, ఉత్తరాన్ని చెరువు, అవన్నీ ఉన్న చోట వాల్మీకం చోట మీరు పూజ చేసుకుంటే మీకు సంతానం కలుగుతుందని చెప్పారు. వారు పెద్ద కుటుంబం కాబట్టి ఈ ప్రాంతం అంతా వాకు చేసుకుని ఇక్కడ వారి స్వప్నంలో కనపడ్డది స్వయంగా ఉన్నదని వారు తెలుసుకుని వారు ఇక్కడికి వచ్చి పూజలు చేస్తున్నారు. వారిని పూజలు చేస్తా ఉంటే మా ముత్తాతలో ఎందుకు చేస్తున్నారు ఈ పూజలు, ఏంటి నా పుట్టగాడ నాగదేవతలు చేసుకుంటున్నారేమో అనుకునేవారట. అలాగా వారి సంతానం కలిగాక గణపురంలోను ఒక సర్పం పెట్టి ఒక సినిమా థియేటర్ శేషమహల్ అని ఒక థియేటర్ కట్టుకున్నారు సుబ్రహ్మణ్య స్వామి పేరు మీద. ఆ విధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ సంతానవల్లి దేవత సుబ్రహ్మణ్య స్వామి దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి మంగళవారం విశేషాభిషేకాలు, శనివారం అభిషేకాలు, ప్రతిరోజు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి మంగళవారం ఇక్కడ భక్తుల సహాయ సహకారాలతోటి 1500 2000 మందితోటి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. నాగుల చవితి సుబ్రహ్మణ్య షష్ఠి అయితే నాగుల చవితికి 10,000 నుంచి 15,000 మంది భక్తులు వస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠికి వస్తే దర్శనానికి అయితే సుమారు 50,000 60,000 ఉంటారు. అన్నప్రసాద వితరణ మాత్రం 30,000 పైన ఉంటారు. ఇది అంతా కూడా భక్తుల సహాయంతో, ఇదంతా దాతలే. మేము సేవకులు, మా కుటుంబానికి మా అదృష్టం, మేము సేవ చేసుకునే భాగ్యం. ఇది ఉద్యోగ, వ్యాపార, రైతాంగ, వాణిజ్య అన్ని విభాగాల వారికి మన ప్రాంతంలోనూ మన రాష్ట్రంలోనూ ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయానికి ఇంకొక విశేషత ఉంది. సూర్యప్రభ పుష్పవల్లి అని పెంటపాడు గ్రామస్తులు, వారి సినిమా యాక్టర్లు, వారి సంతానం లేకపోతే వారికి ఒప్పుకుంటే పెంటపాడు వాళ్ళు మద్రాసు వెళ్ళిపోయారు. మగ సంతానం పుడితే ఆలయాన్ని నిర్మిస్తారని మగ సంతానం పుట్టాక వారి వేక హిందీ సినిమా యాక్టర్ వాళ్ళ పెద్దమ్మ సూర్యప్రభ గారు, సూర్యప్రభ గారు అమ్మాయి ప్రభ, ప్రభ అనగా తమ్ముడు వాళ్ళు సూర్యప్రభ ఇక్కడ ఈ ఆలయ నిర్మాణం వారు చేసుకున్నారు. మరి ఇవన్నీ కూడా అన్నీ కూడా అనుభూతి పొంది అనుభూతి అనుభవించి ఆ రూపేణ ప్రతి ఒక్కటి కూడా దాతల సహకారంతో. మరి ఇటువంటి ఆలయంలో జడ్జీలు ఎంతో మంది స్వప్నంలో కనపడ్డారో ఇలా వాకులు చేసుకుంటాం. ఇక్కడికి వచ్చి ఇది మేము ఎప్పుడో చూసి చేసుకున్నాం, ఆ స్వామి మాకు ఇవి మొత్తం అంతా చూపెట్టేశారు అని చెప్పుకుంటాం. ఇవన్నీ కూడా ఇంత మహిమాన్వితమైన క్షేత్రం ఇది. ఇటువంటి క్షేత్రాన్ని దర్శించుకుని ఆ క్షేత్ర పాలకులు వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామికి కృపాకటాక్షాలు పొందాలని, మన ప్రాంతం మన రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని భక్తజనులందరికీ కూడా సేనానాయకుడు వల్లి దేవసేన సుబ్రహ్మణ్య పార్వతీ పరమేశ్వరులు పుత్రులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గణపతికి సేనానాయకుడు ఇస్తే సుబ్రహ్మణ్య స్వామికి సేనానాయకుడు ఇచ్చారు. మన హిందూ ధర్మంలో గణపతిని పూజిస్తాం, విష్ణు ధర్మంలో విష్ణుసేనని పూజిస్తాం. ప్రతి నాయకుడు కూడా సేనానాయకుడు సుబ్రహ్మణ్య స్వామి. మరి అటువంటి సేనానాయకుడు పూజించుకుని దర్శనం చేసుకున్న వాడి భాగ్యం పునీతం అవుతుందని తెలియజేసి సెలవు తీసుకుంటాం.
Subramanya swamy temple గురించి మనం మొత్తం హిస్టరీ గురించి తెలుసుకున్నాం కదండి. ఇదిగోండి, మీరు ఇక్కడ కూర్చుని ఉన్నవారే ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని ఎక్కువగా వీరందరూ ఆధీనంలో చూసుకుంటూ ఎప్పుడు ఇక్కడ చక్కగా నడిపిస్తూ ఉంటారండి. ఇప్పుడు మనము ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి గురించి ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయి ఏమిటి అని కూడా ఈ విషయము ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుంటూ ఉందాము. ఈ షష్ఠి సందర్భంగా మార్నింగ్ అయితే మనకి ఇక్కడ ఆర్కెస్ట్రా అనేది నిర్వహించడం జరిగింది. ఎంతమంది జనం ఉన్నారో ఒక్కసారి మీరు చూడండి. అబ్బబ్బబ్బబ్బా, ఎంతమంది జనం ఉన్నారో, ఎంతమంది ఉన్నారో, చాలా చక్కగా ఉన్నారు కదండి. అలాగే ఇక్కడ పిల్లల కోసం సరదాగా వాళ్ళు ఆడుకోవడానికి చిన్న చిన్న గేమ్స్ కానీ, లేదా చిన్న చిన్న అకేషన్ లా చూసుకోవడానికి పిల్లలు ఆడుకోవడానికి తగ్గట్టుగా చిన్న చిన్న అకేషన్ పెట్టారు. వాటిని కూడా ఒకసారి మీరే చూడండి.
శ్రీ వల్లీశ్వర స్వామి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి నమస్కరించుకుంటూ వచ్చిన ప్రేక్షకులు కూడా నా నమస్కారాలు. ఇక్కడ ఈ సుబ్రహ్మణ్య స్వామి చాలా ప్రసిద్ధి, స్వయంభూ. పూర్వం 100 సంవత్సరాల క్రితం ఒక పుట్ట ఉండేది. పుట్ట దగ్గర రెండు మామిడి చెట్లు, ఎదురుకున్న జమ్మి చెట్టు, ఎదురు కోనేరు. ఈ విధంగా పిల్లలు లేని వాళ్ళని పిల్లలు లేకపోతే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నారంట. కళ్ళు కనిపించారంటే ఫలానా చోట ఉన్నారని ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటే మనస్ఫూర్తిగా పిల్లలు కూడా కలిగారు. శేష మహారాణి కూడా ఆ పేరు పెట్టారు. ముఖ్యంగా ఇక్కడ ప్రతి మంగళవారం పదుల విరాళాలతోటి భోజనాలు సుమారు 1200 ప్రతి మంగళవారం జరుగుద్ది. షష్ఠి సుమారు 20,000 మంది పైన ప్రేక్షకులు వస్తారు. అలాగే భోజనం కూడా ఉంది. అలాగే నాగుల చవితి కూడా 10,000 పైన చేస్తారు. ఇక్కడ చాలా ప్రసిద్ధి. మనస్ఫూర్తిగా ప్రేమగా నమ్మిగా నమ్మి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే పిల్లలు కాని వాళ్ళు ఉంటారు. ప్రతి వారి పిల్లలు వస్తారు. అలాగే వివాహాలు అవనివ్వండి, ఏదన్నా కోర్టు సమస్యలు అవనివ్వండి, పూర్తిగా వారికి జరుగుతున్నాయి. అందువల్ల మీరే చూస్తున్నారు ఈ జనం అంతా. వీళ్ళంతా కోరికలు తీరిన వాళ్ళని మీకు సమాధానం చెప్పండి.
ఈ శ్రీ subramanya swamy temple గురించి చాలా మందికి తెలుసు. అయితే ఈ రోజున ఈ విషయాన్ని అందరికీ తెలిసే విధంగా మనము డెఫినెట్ గా షేర్ చేద్దాం. స్వయంభూగా వెలిచి ఉండి కోరిన కోరికలను తీర్చే స్వామివారిగా ఇక్కడ కొలువై ఉండి అందరినీ ప్రేమిస్తున్న ఈ సుబ్రహ్మణ్య స్వామి గురించి అందరికీ తెలిసే విధంగా మనం షేర్ చేద్దాం. మన ఛానల్లో ప్రత్యేకమైన టెంపుల్స్ గురించి, అలాగే ఆ టెంపుల్ యొక్క చరిత్ర గురించి తెలియజేస్తూ ఉంటాం. అలాగే పల్లెటూరు యొక్క అందాల గురించి కూడా మన ఛానల్ అన్నది అందమైన ప్రదేశాల కోసము, అలాగే యువకులు అందరూ అలాగే ఫ్యామిలీ అందరూ కలిసి ఎంజాయ్ చేయాలంటే ఎలాంటి ప్లేస్కి వెళ్ళాలన్నది కూడా చూపించడం జరుగుతుంది. డెఫినెట్గా మీ అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డెఫినెట్గా ఫాలో అవ్వండి. నాకైతే ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత చాలా నచ్చింది. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత గురించి మీకు ఏమనిపించింది, ఈ స్వామివారి షష్ఠి అన్నది ఎలా జరిగినది అనేది డెఫినెట్గా మీరు కామెంట్ రూపంలో చెప్పండి, షేర్ చేయండి. Please follow my channel.